అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచమైనటువంటి పత్రికలు తెలంగాణలో ఉండి ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోవాలి, ఆంధ్రప్రదేశ్లో దోపిడీ జరగాలి, సో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకునేటటువంటి ఆ రెండు దినపత్రికలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషాన్ని ఎలా చిమ్ముతాయో చూస్తూనే ఉన్నాం. రోజు రోజుకి ఆ విషాన్ని చిమ్మటం ఎక్కువ అవుతుంది తప్ప ఎక్కడా తగ్గించట్లేదు. సో ఈరోజు అనేక విషపూరితమైనటువంటి వార్తల్ని ప్రచురించి ఏ విధంగా వాళ్ళు విషపు ఆనందాన్ని పొందుతూ ఉన్నారో తెలంగాణలో కూర్చొని ఒక్కసారి చూడండి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ఆడ పండగ చేస్తున్నారంట. ఒక్కటేమన్నా పథకాలు ఇచ్చి ప్రజల్ని ఏమన్నా ఆదుకుంటేనే కదా అసలు మీరు సంబరాలు చేసుకోవడానికి సిగ్గన్న ఎట్లా ఉండదు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందా? సూపర్ సిక్స్ పథకాలు ఏంటో తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఇవాళ వేసినటువంటి పత్రికలో వేసినటువంటి యాడ్లోనే అడ్డంగా దొరికిపోయారు. సూపర్ సిక్స్లో అన్నా క్యాంటీన్లు ఉన్నాయా? సూపర్ సిక్స్లో పెన్షన్ ఉందా? మీరే చెప్పండి, సూపర్ సిక్స్లో పెన్షన్ ఉందా? అన్నా క్యాంటీన్లు ఉన్నాయా సూపర్ సిక్స్లో? డిఎస్సి డిఎస్సి పోస్టులు భర్తీ ఉందా సూపర్ సిక్స్లో? ఈ వేసేసి అన్నా క్యాంటీన్లు అంటే చూడండి, రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పెట్టారంట, నూట మూడు ఎన్నో పెట్టారు. అది కూడా మీరే చెప్పారు కదా, రోజుకు రెండు వందల మంది తింటారు అని. ఇక రాష్ట్రం సూపర్ హిట్ అయిపోయినట్టే. రైతుకి ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఎక్కడ ఇచ్చారు? మొట్టమొదటి ఏడాది ఇరవై వేల ప్లేస్లో గుండు సున్నా, రెండో ఏడాది ఇరవై వేల ప్లేస్లో పద్నాలుగు వేలు ఇస్తామన్నారు, అది కూడా ఇప్పటికి ఐదు వేలు ఇచ్చారు. అది కూడా ఏడు లక్షల మంది రైతులను తీసేశారు. ఇంట్లో ఎంతమంది చదువుతుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు, ఒక ఏడాదన్నా పదిహేను వేలు ఇచ్చారా? మొట్టమొదటి ఏడాది పదిహేను వేల ప్లేస్లో గుండు సున్నా, రెండో ఏడాది ఇరవై లక్షల మందికి కోత విధించి పదమూడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అలా ఇచ్చారు. పదిహేను వేలు ఎక్కడ ఇచ్చారు? ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్, మొట్టమొదటి ఏడాది ఇచ్చింది ఏక్ సిలిండర్, ఏక్ నిరంజన్ లాగా, అది కూడా అరవై ఐదు లక్షల మందికి దాదాపుగా కోత. రెండో ఏడాది కూడా సేమ్ అరవై ఐదు లక్షల మందికి కోత. ప్రతి మహిళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయా బస్సు ప్రయాణం, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో అవి ఆ జిల్లాలోనే ఈ మూల నుంచి ఆ మూల దాకా వెళ్ళాం, ఆ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చేసి ఇచ్చేశారంట. ఎంత దారుణం చూడండి. లక్ష కోట్లకు పైగా సంక్షేమాన్ని అభివృద్ధిని ప్రజలకు అందించారంట. ఎక్కడ అందించారు చంద్రబాబు నాయుడు గారు? అమరావతిలో నిరంతరం నీళ్ళు ఎత్తిపోసే పథకం తప్ప ఏ పథకం అన్నా కంటిన్యూ అవుతుందా? మూడున్నర లక్షల మంది వస్తారని అంచనా, తరలిస్తారని అంచనా, మూడున్నర లక్షల మంది తరలించాలని టార్గెట్, అది కదా మీరు చెప్పాల్సింది. దీనికి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ హెలికాప్టర్, స్పెషల్ ఫ్లైటు, మళ్ళీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ మాదాపూర్ నుంచి పుట్టపర్తికి స్పెషల్ ఫ్లైటు, అక్కడి నుంచి స్పెషల్ చాపరు.
ఆరు వేల మంది పోలీసులు బందోబస్తు, మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు దోచుకుంటున్నారు, దుబారా చేస్తున్నారు. ఒక పక్క దోపిడీ, ఒక పక్క దుబారా. ఆంధ్రప్రదేశ్ నాశనం చేసి వదిలిపోయారు. ఆంధ్రప్రదేశ్ అట్టుడికిపోతుంటే అక్కడికి వెళ్ళి మీరు పండగ చేసుకుంటా ఉన్నారు. నిన్నే చూసాం రాష్ట్ర వ్యాప్తంగా రైతన్న రోడ్డు ఎలా ఎక్కాడో, రైతులు, రైతు సంఘాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న ఏ విధంగా ఆర్డీఓ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున వెళ్ళి యూరియా ఇమ్మని చెప్పి ఆర్డీఓలకు వినతిపత్రాలు ఇచ్చారో చూసాం. ఉల్లి రైతులతో పాటు అనేక పంటలు పండించినటువంటి రైతులు గిట్టుబాటు ధర దొరక్క ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఒకవైపు, రైతుకి పండ పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర రాక ఈరోజు రైతాంగం ఏం చేయాలో తెలియనటువంటి దిక్కుతోచని స్థితిలో కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు, దానికి తోడు ఉన్నటువంటి ఉద్యోగాలను తొలగించినటువంటి పరిస్థితి. అది వాలంటీర్లు కావచ్చు, లేదంటే మీరు అన్నట్టు కొంతమంది హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళని కావచ్చు, లేదంటే బెవరేజ్ కార్పొరేషన్లో కావచ్చు, అవుట్సోర్సింగ్లో కావచ్చు, ఇలా మూడున్నర లక్షల ఉద్యోగాలు తొలగించినటువంటి పరిస్థితి. ఒక్కటంటే ఒక కొత్త ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, పోర్టులను ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, రోడ్లను ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయ్యింది. ఈరోజు ఈ పరిస్థితి ఉంటే ఎంత దారుణమైన పరిస్థితి. ఒక్కటంటే ఒక బిల్డింగ్ కట్టిన పాపాన పోలేదు, ఏం చేశారో తెలియదు. రెండు లక్షల కోట్ల అప్పు. ఆమె చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి, మహిళల మీద లైంగిక వేధింపుల్లో టాప్లో ఉన్నాం, నిరుద్యోగంలో నెంబర్ త్రీ పొజిషన్. ఇంత దిక్కుమాలిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఈరోజు రోమ్ నగరం తగలబడితే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకున్నట్టు ఈడ నారా చక్రవర్తి నారా చక్రవర్తి బృందం మొత్తం ఈ కూటమి పార్టీలు ఈ రాష్ట్రం ఇక్కడ తగలబడతా ఉంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ఆడ పండగ చేస్తున్నారంట. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిరోజు చిమ్ముతున్నటువంటి విషయం సరిపోవట్లేదంట. రెండు పత్రికలను అడ్డం పెట్టుకొని, అదేవిధంగా పది శాటిలైట్ ఛానల్ని అడ్డం పెట్టుకొని, ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానల్స్ని అడ్డం పెట్టుకొని, వందలాది ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు ఇలాంటి అకౌంట్లన్నింటినీ అడ్డం పెట్టుకొని, ఇన్స్టా అన్ని అకౌంట్లను అడ్డం పెట్టుకొని, వాట్సాప్ గ్రూపుల్లో విపరీతమైనటువంటి దుష్ప్రచారం, మూడు రాజకీయ పార్టీలు కలిపి దుష్ప్రచారం, ఇంకొక అప్పుడప్పుడు షర్మిలను దింపి దుష్ప్రచారం, ఇవన్నీ సరిపోవట్లేదంట. ఇప్పుడు వెబ్ సిరీస్లు తీస్తున్నాడు. ఎన్నికల ముందు కూడా ఇలానే వివేకం సినిమా తీపి తీసి నీచాతి నీచంగా చూపించాడు. చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ అంత, చంద్రబాబు నాయుడు బతుకే అంత. అతను అతను ఎలాంటి నీచుడో అవతల వాళ్ళు అదే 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 విధంగా ఉన్నారని చూపించే కార్యక్రమం చేస్తాడు.
దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదంట మూడు పార్ట్లుగా వెబ్ సిరీస్ తీశారంట. అధికారం అంట ఒక పార్టు, రెండో పార్టు డబ్బు అంట, మూడో పార్టు విషం అంట. మూడు భాగాలుగా చిత్రీకరించిన ఔత్సాహికులు. ఎవడో ఔత్సాహికులు? తెలుగుదేశం బ్రోకర్లా? తెలుగుదేశం బ్రోకర్లా ఔత్సాహికులా? మీకంటే వద్దులే, వాళ్ళే చాలా బెటరు. మీ మీరు బతికే బతుకు ఇలాంటి బతుకు మీకు ఇలా ఒకళ్ళ మీద విషం జిమ్మేసి బతుకుతున్నటువంటి బతుకు కంటే సావండి వెళ్ళి తింటాను దూకి. జగన్ హయాంలో జరిగిన మద్యం స్కామ్పై మూడు లఘు చిత్రాలు. మద్యం స్కామ్ జరిగిందని దమ్ముంటే నిరూపించమని చెప్పాం. మీరు మీలో ఎవడన్నా మగాడు సత్తే, మగాడు అనేవాడు మీలో ఎవడన్నా సచ్చుంటే, అంటే బతుకుంటే, మగాడు అనేవాడు ఎవడన్నా మీలో బతుకుంటే లెక్కలో స్కామ్ జరిగిందని నిరూపించండి. ఇంకా మూడున్నరేళ్ళ టైం ఉంది. ఊరక ప్రతిరోజు గుడ్డకాల్చి మొహానేయాలి. మూడు లఘు చిత్రాలంట. మొదటి భాగం నిడి పద్దెనిమిది పాయింట్ మూడు నాలుగు నిమిషాలు. హజీ మస్తాను, దావూద్ ఇబ్రహీం వంటి మాఫియా డాన్లతో జగన్ పోలుస్తూ మద్యం మాఫియా డాన్గా పేర్కొంటూ ఈ భాగం మొదలవుతుంది. గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు అని అలా ఐతియాల పాటలు. తెహల్కా చెప్పింది కుంభకోణాల గురించి చంద్రబాబు నాయుడు గారు. బెయిల్ మీద చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నారు, అనేక కేసుల్లో బెయిల్ మీద. నేరస్తుల క్యాబినెట్, ఇరవై రెండు మంది నేరస్తులు మంత్రులుగా ఉన్నటువంటి క్యాబినెట్ ఈ ఈ భారతదేశంలో ఎప్పుడూ లేదు. అది కదా మీరు తీయాల్సిన సినిమా, నేరస్తుల క్యాబినెట్. ఏదైతే అత్యధికంగా డబ్బులు ఉన్నటువంటి రిచెస్ట్ సీఎం, అత్యధికంగా దోపిడీ చేసినటువంటి సీఎంగా చంద్రబాబు, ఇదొక పార్టు. ఇలా పార్ట్లు పార్ట్లుగా తీయాలి మీ గురించి. మనుషుల్ని బతికుండగానే పీక్కు తినేటటువంటి రాబందుల గుంపు దీని మీద తీయాలి. ఆ గుంపులో మీరే కదా number one, Telugu Desam party number one కదా. మనుషులు బతికుండగానే చంపు తింటారు. గీతాంజలి బతికుండగానే చంపేశారు మీరు తెనాలిలో గీతాంజలి అనేటటువంటి అమ్మాయిని, అది గీతాంజలి అనేటటువంటి వివాహితని. Three capitals, royal right, special status అంటే పిచ్చి పిచ్చి పేర్లతో బ్రాండ్లు తెచ్చారంట. అసలు ఈ బ్రాండ్లే లేవు. త్రీ క్యాపిటల్ అనే బ్రాండ్ లేదు, స్పెషల్ స్టేటస్ అనేది లేదు. అంటే మీరు అంత తప్పుడు ప్రచారం చేస్తున్నారని అర్థమైంది కదా. మేము ఒక కొత్త బ్రాండ్ కూడా తీసుకురాలా. అంతమంది వచ్చినటువంటి భూమి భూమో లేదంటే మీరు అన్న ప్రెసిడెంట్ మెడలో గవర్నర్ మీ మీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినాయి. ఈ విషయం అయితే ఎందుకు అమ్మారు ఐదు నెలలు? మీరు అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు ఆ విషయాన్ని ఎందుకు అమ్మారు? మన మీరు నిజంగా మనుషులైతే, మనిషి పుట్టక పుట్టుండుంటే, కడుపుకు అన్నమే తింటే ఇలాంటి ఇలాంటి వెబ్ సిరీస్లు తీరు. కడుపుకు అన్నం తినేవాడు ఎవడు తీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అశుద్ధం మొత్తం కలిపి తినేవాళ్ళే ఈ వెబ్ సిరీస్లు తీసేది. ఇలాంటి ఇలాంటి జగన్ గారి మీద నీచమైనటువంటి వెబ్ సిరీస్లు.
ఈ మధ్య వారానికి ఒకసారి నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఢిల్లీ పోతున్నాడు. ఏం వాళ్ళ బాబు చంద్రబాబు సొమ్మేం కాదుగా, ప్రజల సొమ్మేగా. ఆడకెళ్ళి ఏం మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఎవరైతే నారా లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న దాంట్లో టాప్ త్రీ లిస్టులో ఉన్నాడు. ఇరవై రెండు మంది క్యాబినెట్ మంత్రులు ఏదైతే క్రిమినల్స్గా ఉన్నారు ఏడీఆర్ నివేదిక ప్రకారం ఇరవై రెండు మంది క్రిమినల్స్ క్యాబినెట్ ఇది. సో మంత్రులు కానీ లేదంటే ముఖ్యమంత్రులు కానీ ముప్పై రోజులు జైలుకి వెళ్తే ఆ పదవులు పోతాయి కదా. దానికి సంబంధించి ఇప్పుడు కేంద్రం ఏదైతే చట్టం ఉంది కదా దాన్ని ప్రయోగించొద్దని అడగటానికి ప్రతిసారి వెళ్తున్నాడేమో. లేదంటే తొంభై తొమ్మిది పైసలు మేము భూములు అమ్ముకుంటాం, మీరు స్టీల్ ప్లాంట్ని పార్ట్లు పార్ట్లుగా అమ్మేసుకోండి, మెడికల్ కాలేజీలు కూడా మేము అమ్ముకుంటాం. మరి ఇది కాక ఏమన్నా తీసుకొని వచ్చారా ఢిల్లీ పోయి? ఎందుకు లోకేష్కి ఏం సంబంధం? ముఖ్యమంత్రి పోకుండా లోకేష్ వెళ్ళి ఆడకెళ్ళి అక్కడేదో నీతి వాక్యాలు చెబుతాడు. మద్యంలో కుంభకోణం జరగలేదని ఏ దేవుడి మీద అయినా ప్రమాణం చేయండి. మీరు అధికారంలో ఉన్నారు, ప్రూవ్ చేయటం మీ బాధ్యత. మేము జరగలేదని చెప్పి ఓపెన్గా కాలర్ పైగా చెబుతున్నాం. మీరు జరిగితే ప్రూవ్ చేయమని చెబుతున్నాం, దమ్ముంటే ప్రూవ్ చేయాలి. అక్కడ ప్రమాణం చేయండి, ఇక్కడ ప్రమాణం చేయండి. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి మాట్లాడినటువంటి పత్రికలు స్వయంగా చంద్రబాబు నాయుడు గారితో సహా మీరంతా మరి వచ్చి దేవుడి దగ్గర ప్రమాణం చేయమంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు వెళ్ళారు కదా, జంతువుల కొవ్వు కలవలేదు లడ్డులో, ఇదిగో నేను ప్రమాణం చేస్తున్నా అని. మరి మీరు ఎందుకు వచ్చి ప్రమాణం చేయలేదు? ఎందుకు వచ్చి ప్రమాణం చేయలేదు? ఇట్లాంటి ఫేక్ ప్రచారాలన్నీ మీరు చేసి పెద్దిరెడ్డి కంపెనీకి అదాని డిస్టిలరీ నుంచి ఐదు కోట్లు వెళ్ళింది. మీకు అసలు మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారేమో. మీకు ఎన్నిసార్లు చెప్పినా అది మళ్ళీ ఆ డబ్బులు ఎలా వెనక్కి వచ్చినాయి, వాళ్ళు దేని పర్పస్లో తీసుకున్నా దేని పర్పస్లో మళ్ళీ వెనక్కి వచ్చినాయి, with proofs with bank account ఉంది. మళ్ళీ దాన్ని చూడండి, స్కిల్ డెవలప్మెంట్ ఆరోపణలు చేసినప్పుడు ఒక అవినీతి లావాదేవీని నిరూపించాలని సవాల్ చేశాను. సవాల్ విసురుతున్న మద్యం కుంభకోణంలో అంతర్జాతీయ లావాదేవీలను ఈడీ బయటకు తీసుకొస్తుందని అనుకుంటున్నాము. నాకు అర్థం కాల, స్కిల్ డెవలప్మెంట్లో దేని మీద బయటకు వచ్చారు మీరు? మీ తండ్రి ఒళ్ళంతా నాకు రోగాలు ఉన్నాయి, ఇవాళ రేపో మాపో ఇదైపోతాను మీరు కానీ వదలపోతే అని చెప్తే ఏదైతే ఆరోగ్య సమస్యల మీద బెయిల్ ఇచ్చారు, అప్పుడు మధ్యంతర బెయిల్. చంద్రబాబు నాయుడు గారు లేక అసలు అసలు వాళ్ళు వాదించింది ఏంది? గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా అరెస్ట్ చేశారు, సెవెంటీన్ ఏ ఇది కదా. ఇంకా చూడండి ఎట్లా ఎంత దుష్ప్రచారం అంటే, ఈడీ వస్తుందండి, ఈడీ కాకపోతే బోడీ రండి, ఈడీ కాకపోతే బోడీని రమ్మనమే, ఎవడు భయపడతాడు? ఏడా మేము ఏడా తప్పు చేయలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అందుకని మేము మాకు భయపడాల్సినటువంటి అవసరం ఏంది? రెండోది, ఈయనంట ఇక్కడ ఎంపీలకి మన ఉపరాష్ట్రపతి ఎలక్షన్కి సంబంధించి కూటమి పార్టీల ఎంపీలని సమన్వయం చేయడానికి వెళ్ళాడంట. బా పెద్ద పోటుగాడే, కూటమి పార్టీలు సమన్వయం చేయడానిక? ఏం వాళ్ళు ఏనన్నారా ఓట్లు? ఎందుకు పదిహేను మంది ఎంపీలు ఓటు వేయటం చేత కాలేదంట. దాంట్లో ఎంతమంది ఉన్నారు ఈ కూటమి వాళ్ళు? అదొకసారి లెక్క వస్తే కానీ మనకు అర్థం అయింది. ఓటు వేయటమే చేతకాని ఎంపీలు కూడా ఉండుంటారు మీ మీ కూటమిలో.
గంజాయి సాగుని దాదాపు నిర్మూలించేశాడంట, అయిపోయింది. రోజు రోజు జరుగుతుంటే కనపట్ల. మెడికల్ కాలేజీల నుంచి వైపు వాళ్ళు మా వైపు ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ కాలేజీలు పూర్తి చేయాలంటే పదివేల కోట్లు కావాలి అంటే ఇప్పుడు ఇది సాధ్యం కాదు, లేదంటే పది పదిహేను ఏళ్ళు పడుతుంది. పదివేల కోట్లు కావాలా? ఎనిమిది వేల కోట్లు మొత్తం మెడికల్ కాలేజీలకు సంబంధించి. ఆల్రెడీ రెండు వేల ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. ఆల్రెడీ ఆరు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ అయి ఉన్నాయి. సో మీరు పదివేల కోట్లు కాదు కావాల్సింది, ఒక నాలుగైదు వేల కోట్లు వస్తే అయిపోద్ది. అయినా అది ఒకే సంవత్సరం పెట్టవసరం లేదు, రెండు సంవత్సరాలు పెట్టచ్చు. రెండు లక్షల కోట్లు అప్పులు తెచ్చి కనీసం నాలుగైదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేనప్పుడు ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ఉండి రాజీనామా చేసి అవతలకి వెళ్ళండి. చేతగాని దద్దమ్మలు మీరు, చేతగాని దద్దమ్మలు మీరు. మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవన్నటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం ఇది. మెడికల్ కాలేజీలు పెట్టడానికి నాలుగైదు వేల కోట్లు మెడికల్ కాలేజీలు పెట్టడానికి డబ్బులు లేవంట. అమరావతిలో నీళ్ళు ఎత్తుకోవడానికి మాత్రం వందల కోట్లు ఖర్చు పెడతారంట. అమరావతిలో వరద ముంపు కోసమే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, వరద ముంపు నివారణ కోసం. మరి పదిహేడు మెడికల్ కాలేజీలకు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏం ప్రాబ్లం? ఎంత దారుణం చూడండి. అవినీతి జరగలేదని ఎవరు అంటలేదు. ప్రధాని ఇటీవల తను వైసీపీ గురించి ఆయన దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్ళలేదు. నువ్వు తీసుకెళ్తే ఎంత, తీసుకెళ్ళకపోతే ఎంత, నువ్వు తీసుకెళ్తే ఎంత, తీసుకెళ్ళకపోతే ఎంత. నిన్న రైతు పోరు గ్రాండ్ సక్సెస్ అయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి బాధలన్నీ ఆర్డీఓకి వెళ్ళి చెప్పుకొని మాకు యూరియా అత్యంత త్వరగా యూరియా ఇవ్వాలని చెప్పి రైతన్న నిలదీంచడం, ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అడ్డుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం హౌస్ అరెస్టులు చేసిన పెద్ద ఎత్తున రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని దాన్ని విజయవంతం చేయడంతో పాపం ఓర్చుకోలేనటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అతను ఆత్రం ఆపుకోలేడు కదా. ఆత్రం ఆపుకోలేక రైతులు లేని వైసీపీ పోరని హెడ్డింగ్ పెట్టి జగన్ పిలుపును పట్టించుకొని అన్నదాతలు ఆర్డీఓ కార్యాలయాల వద్ద నిరసనలకు రాష్ట్ర వ్యాప్తంగా స్పందన కరువు, ఇంటికే పరిమితమైన వైసీపీ అధ్యక్షుడని హెడ్డింగ్ పెట్టి పాపం రాక్షసానందాన్ని పొందాడు. తాడేపల్లిలో నివాసానికి జగన్ పరిమితమయ్యారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు కార్యకర్తలే పాల్గొని మమ అనిపించారని రాశాడు. చివరిలో రైతుల నుంచి కానీ సొంత పార్టీ నేతల నుంచి కానీ స్పందన రావడం లేదంట. ఏడేమో ముందేమో రైతులు లేరని రాశాడు, ఓన్లీ వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలు వెళ్ళి చేసి వచ్చారని చేశాడు. ఈడేమో వాళ్ళు కూడా వాళ్ళ నుంచి కూడా స్పందన లేదని రాశాడు. మరి చీప్ రాయి లేకపోతే బంగ్లాదేశ్లో రోహింగ్యాలో వచ్చారు, సంఘ విద్రోహ శక్తులు వెళ్ళి కండవాలు వేసుకొని పచ్చ కండవాలు వేసుకొని సంఘ విద్రోహ శక్తులు వెళ్ళి ఏం మీ మీరు ఇంకా మారరు, మీ బతుకులు అంతే. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఏ భాషలో చెప్పినా అర్థం కాదు. మన యూరియా శాఖ అదేండి, వ్యవసాయ శాఖ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు డిమాండ్కి మించి యూరియా అందించాం, రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్కు ఆరు లక్షల ఇరవై రెండు వేల టన్నులు యూరియా అవసరం కాక ఇప్పటికే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల టన్నులు యూరియా సరఫరా చేసినట్టు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. మంగళవారం సూపర్ సిక్స్ సభ ఏర్పాట్లను పరిశీలించి మీడియాతో మాట్లాడారు. వ్యవసాయంలో యూరియా వాడకాన్ని తగ్గించాలని కేంద్రం ప్రకటించడంతో రైతులు భయపడి భవిష్యత్తు అవసరాల కన్నా అధికంగా కొనుగోలు చేస్తున్నారన్నారు. ప్రస్తుతం డెబ్బై ఎనిమిది వేల టన్నులు ఎరువులు సిద్ధంగా ఉన్నాయన్నారు. చంద్రబాబు కృషితోనే అదనంగా నలభై ఏడు వేల టన్నులు రాష్ట్రానికి కేటాయించినట్టు తెలిపారు. యూరియా కొరత పూర్తిగా తీరిందన్నారు. యూరియా ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చారన్నారు కదా వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఎవరికి ఇచ్చారు? ఏ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇచ్చారు? యూరియాని ఏ పందికొక్కులు తిన్నాయి? యూరియాని మీరు మొత్తం ఇచ్చేశారు. ఆరు లక్షల ఇరవై రెండు వేల టన్నులు అయితే అవసరం, ఆరు లక్షల డెబ్బై ఐదు వేల టన్నులు అదనంగా ఇచ్చేశారు. మొత్తం ఇవ్వాల్సిన దానికంటే అదనంగా ఇచ్చారన్నారు. ఎవరు తిన్నారు మరి? యూరియా ఎలా మాయమైంది? ఏ మాఫియా మాయం చేసింది? ఇంకా యూరియా దొరకట్లేదని మరి రైతన్న ఎందుకు క్యూలో లైన్లో నిలబడుతున్నాడు? మొత్తం యూరియా అందరికి ఇచ్చేసాము, ఇప్పుడు యూరియా అవసరం లేదని మీరు చెప్పేస్తుంటే యూరియా అవసరమని రైతన్న ఎందుకు లైన్లో నిలబడుతున్నాడు? ఇది కదా మీరు చెప్పాల్సింది. ఇట్లా చూడండి, యూరియాని మొత్తం యూరియాని కూడా తినేశారు. క్లియర్గా అచ్చెన్నాయుడు గారి స్టేట్మెంట్ని బట్టి అర్థమవుతుంది. మరి లక్షల లక్షల టన్నులు లక్షల టన్నులు యూరియాని కూడా తిన్నారని అంటే వీళ్ళకి అసలు ఈ మనుషులా ఇంకేందనేది మీరే ఆలోచించుకోండి. రాజధాని వరద ముంపు నివారణకు మరో రెండు ఎత్తిపోతల పథకాలు, ఉండవల్లిలో ఒకటి, వైకుంఠపురంలో మరొకటి. అనుమతులు రాగానే త్వరలో టెండర్లు. ఇప్పుడు ఆల్రెడీ అన్ని కడుతున్నారు కదా. మొన్న పదమూడు వరద నివారణ పనులకు పదమూడు పదమూడో ఎన్నో కడుతున్నారు. వరద నివారణ పథకాలను పెట్టారు అది మొన్న, ఆ ఎనిమిది వేల కోట్లు ఎంతో. మళ్ళీ ఇప్పుడు ఇంకో రెండంట. అమరావతిలో వరద రాకుండా ఆపటానికి ఓ పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. వీటితో కూడా కలిపితే ఓ పదివేల కోట్లు అమరావతిలో వరద రాకుండా ఆపటానికి. ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీకు కనీసం అర్థం అవుతుందా? అసలు ఆ పదివేల కోట్లు పెట్టుకుంటే రాజధాని అయిపోద్ది కదా. ఆ నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఆ హైవే అమ్మటే పెద్ద రాజధాని కూడా అయిద్ది. అవతల శుభ్రంగా ఏలూరు దాకా, యువతలు వచ్చేటప్పుడు చిలకలూరుపేట దాకా వెళ్ళిపోయింది కదా. ఇటే మచిలీపట్నం పోర్ట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే కదా. పదివేల కోట్లు ఎన్ని బిల్డింగ్లు వస్తాయి? జగన్ గారు కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఖర్చు ఎనిమిది వేల కోట్లు. పదిహేడు మెడికల్ కాలేజీలు హాస్పిటల్ ఎనిమిది వేల కోట్లు. సో అంత అద్భుతమైన పదిహేడు బిల్డింగ్లు వస్తాయి కదా ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే.
ఆ వరద నివారణ కోసం పదివేల కోట్లు ఖర్చు పెట్టేది ఏంది? ఎంత దోపిడీ, ఎంత దుబారా! ఇదే విజన్ అంటే? ఇది విషం కక్కటం రాష్ట్రం మీద, రాష్ట్రాన్ని దోచుకోవటం, రాష్ట్రాల్లో దో దోపిడీ ఎలా చేయాలో దోపిడీకి తెరలేపటం ఇది. హోటళ్ల ప్రైవేటీకరణను అడ్డుకోండి, మాజీ సీఎం జగన్కు ఏపీ టీడీసీ ఉద్యోగుల సంఘం వినతి. ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థలోని ఇరవై రెండు హోటళ్లు, రిసార్ట్లను ప్రైవేటు వారికి అప్పగించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను అడ్డుకోవాలని ఆ సంస్థ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు మాజీ సీఎం జగన్ను కోరారు. జారీ చేసిన జీవో ఇరవై మూడును రద్దు చేసి ఒత్తిడి తీసుకో తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి ఏపీటీడీసీలో పనిచేస్తున్నామని, ప్రైవేటీకరణ వల్ల తమ ఉద్యోగ భద్రత లేకుండా లేకుండా పోతుందని చెప్పి ఐదు వందల నాలుగు మంది కాంట్రాక్టు, పొరుగు సేవల్లో మరొక నలభై నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది, అంటే దాదాపుగా ఇక్కడ చూస్తే వెయ్యి మంది ఏదైతే ఉద్యోగాలకు భద్రత పోద్ది. అలానే టూరిజానికి సంబంధించి ఇరవై రెండు హోటళ్ళు, రిసార్ట్లు ప్రైవేటీకరణ చేస్తుంది. ఇది ఈ ప్రభుత్వం ప్రైవేటాలకు అప్పచెప్పడానికే వచ్చింది అన్నీ. తొంభై తొమ్మిది వయసులకి ఉర్ఫాగాలకి, ఉల్సాగాలకి భూములు అమ్మేస్తారు వందల కోట్లు విలువని, లేదంటే లులులకి లులుగాలకి తాకట్టు పెట్టేస్తారు అలా తొంభై తొమ్మిది సంవత్సరాల లీజులని. మెడికల్ కాలేజీలు అమ్మేస్తారు, రోడ్లు అమ్మేస్తారు, రోడ్లు ప్రైవేటీకరణ, పోర్ట్లు ప్రైవేటీకరణ, ఫిషింగ్ హార్బర్లు ప్రైవేటీకరణ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖను కూడా ప్రైవేటీకరణ. ఏపీ టూరిజాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఏంది ఇది కర్మ? ఏదో జన్మలో ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ కాకపోతే మీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి టూరిజంలో ఉన్న ఇరవై రెండు హోటళ్ళు, రిసార్ట్లు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటం ఏంటి? నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు, ప్రజల పక్షాన పోరాడే నాయకుడు కాబట్టి వాళ్ళు వచ్చి దాన్ని ఆపమని అడిగారు. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఎంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయో ఒక్కసారి గమనించండి. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక మంచి ముఖ్యమంత్రి లేకపోవటం వల్ల ఈరోజు పదిహేను నెలల్లోనే రాష్ట్రం కుక్కల దించిన విస్తరైపోయింది. ఈరోజు అయినా కూడా వాళ్ళు సంబరాలు చేసుకుంటూ సభలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.